Vizianagaram జిల్లా ఎస్ కోట మండలంలో వండర్ కిడ్స్ బేబీ స్టూడియో ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా శ్రీ కోళ్ల లలిత కుమారి ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో వండర్ కిడ్స్ అధినేత శరగడం మధు మరియు వాసుపల్లి రమేష్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ, ఈ యొక్క ఏరియాలో వండర్ కిడ్స్ అన్నది లేవు, విశాఖ జిల్లాలో మాత్రమే ఉండేది. కానీ అతి కొత్తగా ఏర్పాటు చేసిన ఎస్కోటలో కూడా ఇలాంటి ఆధునిక పరికరాలతో అవుట్డోర్ ఫోటోగ్రఫీ, వీడియోగ్రాఫర్లకు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. చిన్నతనం ఆనందాలతో తీసుకున్న జ్ఞాపకాలను పెద్దయిన తరువాత వారి యొక్క మానసిక ధైర్యానికి, మనుగడకు ఎంతగానో ఆనందదాయకమైన వాతావరణంలో ఉండటం ఈ యొక్క జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకునే విధంగా ఉంటాయని తెలిపారు. ఎస్కోట, పెందుర్తి పూర్వ ప్రజలు, ఎస్కోట ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ అందరూ కూడా సద్వినియోగం పరుచుకోవాలని ఈ సందర్భంగా తెలిపారు. అనుభవంతో తెలుపుతూ, నేనొక ఫంక్షన్లోకి వెళ్ళినప్పుడు, అమెరికాలో ఉన్నప్పుడు వారి యొక్క ఆ జ్ఞాపకాలతో కూడిన చిత్రాలు, వీడియోలు చూసి ఎంతగానో ప్రేమానురాగాలను మరిచిపోలేనంత విధాన ఉంటాదని ఈ సందర్భంగా ఆమెకు కొనియాడారు. శరగడం మధు మరియు వాసుపల్లి రమేష్ మిత్రులందరికీ ఈ యొక్క బేబీ వండర్ వరల్డ్ స్థాపించడం మాకు ఎంతగానో ఆనందదాయకంగా ఉందని, వానపల్లి రమేష్ సమయానుకూలంగా ఉండే విధంగా ఫోటోగ్రాఫర్లకు, వీడియోగ్రాఫర్లకు ఉపయోగపడతాయని, ఆల్టో షూటింగ్ వ్యక్తులు వచ్చి కూడా ఈ యొక్క ఫోటోగ్రఫీ స్టూడియోను ఉపయోగించుకోవచ్చని, దానికి సంబంధించిన సమయానికి బట్టి ఛార్జీలు ఉంటాయని తెలిపారు. మా సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9848386868. ఈ నంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలియపరుస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ హర్షం వ్యక్తం చేశారు.
మరి నా కాన్స్టిట్యున్సీ అయిన ఎస్కోట్లో ఇవాళ కొంతమంది యువత సోదరులైన మధు, రమేష్ గారి సహకారంతో బేబీ వండర్ కిడ్స్ అనే ప్రోగ్రాం ఇక్కడ ఒక స్టూడియోని నా చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం ఎంతో అదృష్టం. మారిన ఈనాటి పరిస్థితుల్లో, ఈ టెక్నాలజీ యుగంలో, మరి ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్కరివి కూడా ఆ పెళ్ళిళ్ళకి, కథాకార్యాలకి, పుట్టినరోజుల వేడుకలకి ప్రతి కుటుంబం కూడా ప్రాధాన్యత ఇస్తున్న ఈ నేపథ్యంలో చిన్నారులు, కిడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ అంతా కూడా ఇవాళ ప్రతి బర్త్డే సెలబ్రేషన్ కూడా పెద్ద ఎత్తున ఫస్ట్ ఇయర్ కావచ్చు, ప్రతి ఇయర్ జరుపుకోవడం కుటుంబాల్లో సహజంగా. అంటే కుటుంబం అంతా వేదిక మీదకి ఆ వేడుకల్లో పాలు పంచుకునే అవకాశాలు ఈనాటి కుటుంబాల్లో ఉన్నాయి. మరి ఈనాటి ఈ కిడ్స్ కోసం ఏర్పాటు చేసిన ఈ స్టూడియోలో నిజంగా చాలా అదృష్టం. మరి మాకు ఎస్కోట్లో ఇవాళ నూతనంగా కొత్త టెక్నాలజీతో కొత్తగా ఇంకా కాన్స్టిట్యున్సీలో 5 మండలాలు ఉన్నాయి, ఎక్కడ కూడా ఎవరు మరి ఇటువంటి కార్యక్రమం చేయలేదు. మొట్టమొదట మరి పెందుర్తి సంబంధించి కొంతమంది యూత్ అంతా కలిసి ఎస్కోట్లో పెడదామని ఒక ఆలోచనతో వాళ్ళు రావడం, వాళ్ళని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ప్రతి ఒక్కరూ ఇందులో మేము భాగస్వామ్యం అవుతాం, ప్రతి తల్లిదండ్రులు భాగస్వామ్యం అవుతామని వారికి తెలియజేస్తూ, అంటే నేను ఒక చిన్న ఫంక్షన్కి మనకి అటెండ్ అయ్యాను, నా కుటుంబ ఫంక్షనే. వాళ్ళు ఉండేది అమెరికాలో. 1 ఇయర్ బేబీకి విశాఖలో ఒక పెద్ద మండపంలో బర్త్డే సెలబ్రేషన్ ఏర్పాటు చేశారు. మొదట అనుకున్నాను ఏంటి అని, కానీ వాళ్ళ ఆలోచన ఏంటంటే కుటుంబం అంతా ఒక దగ్గర కలవాలి. ఇప్పటిక మేము వచ్చేటప్పుడు కుటుంబాన్ని ఇక్కడ కలుసుకోగలం, కానీ అమెరికాలో ఉండేటప్పుడు మేము ఒంటరిగా ఉంటాం కనుక ఇవన్నీ కూడా మేము అక్కడ చూసి కుటుంబ సభ్యులందరినీ రోజు వాళ్ళతోటే ఉన్నట్టు మేము గడుపుతూ, మరి ఇవన్నీ కూడా మాకు ఒక ధైర్యాన్ని ఇస్తాయి, కుటుంబంతో ఉన్నామని చెప్పి వాళ్ళు చెప్పిన మాటకి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అందుకు ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు చిన్ననాటి జ్ఞాపకాలు జీవితంలో మర్చిపోకూడదని మరి ఆ దశగా ఈ స్టూడియోని ఏర్పాటు చేసిన సోదరులు రమేష్ గారిని, మధు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇంతకు పదింతల షాపులు పెట్టి, అంటే స్టూడియోస్ పెట్టి పబ్లిక్ అవేర్నెస్ మాతో పాటుగా మీరు కూడా తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ భగవంతుడిని చల్లగా వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటూ మరొకసారి ఆల్ the best తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మధు, మా పార్ట్నర్ పేరు రమేష్. మేము ఇక్కడ ఎస్కోట్లోని కిడ్స్ వండర్ స్టూడియో అని చెప్పేసి ఇక్కడ స్టార్ట్ చేసాము. ఇక్కడ ప్రజెంట్ ఉన్న గ్రామాలన్నింటిలో కూడా ఎటువంటి సౌకర్యాలు లేవని చెప్పి వీళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారని, వైజాగ్ వెళ్ళి తీసుకుంటున్నారని, మన ఎస్కోట కాన్స్టిట్యున్సీలో ఇది లేదని చెప్పి ఈ రోజు మన ఎమ్మెల్యే గారైన, ఎస్కోట ఎమ్మెల్యే గారైన కోళ్ళ లలిత కుమార్ గారిని ఆహ్వానించడం జరిగింది. వారు కూడా మాకు బాగా సహకరించారు ఈ ప్రదేశంలో. ఆవిడకి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే చుట్టుపక్కల ప్రజానీకాలందరికీ కూడా మా మనవి ఏంటంటే, మా స్టూడియోని ఒకసారి వచ్చి చూడండి. ఎందుకంటే ఇలాంటి స్టూడియో నాకు తెలిసి ఎక్కడ కూడా లేదండి మన కాన్స్టిట్యున్సీలో. సో మీరు మమ్మల్ని ఈ వ్యాపారంలో మీరు మాకు సహకరిస్తారని మరి మరి కోరుకున్నామండి. అందరికీ సరసమైన ధరలను మేము పెట్టాము కస్టమర్స్కి. అట్ the same time మా మెయిన్ ముఖ్యంగా మా ఫోటోగ్రాఫర్లు అందరికీ కూడా చాలా తక్కువలో మేము పెట్టామండి. దయచేసి ఈ దీన్ని సద్వినియోగం చేసుకోండి మొత్తం అందరూ కూడా. ఓకేనండి, ధన్యవాదాలు.
ఈరోజు ఎస్కోటలో బేబీ ప్రాప్ స్టూడియో అనేది ఓపెన్ చేసాం. మన ఎస్కోట ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా, కోళ్ళ లలిత కుమారి గారి చేతుల మీదుగా కటింగ్ అది చేయించాల్సి వచ్చింది. సో ఇక్కడ బేబీ ప్రాప్ షూట్ అనేది పెట్టడం జరిగింది.
స్టూడియో ఫోటోగ్రాఫర్లు అందరికీ ఇక్కడ మన ఫోటోగ్రాఫర్ ఎస్కోట అనగా పెందుర్తి, కొత్త వలస మొత్తం అందరికీ కూడా పెట్టడం జరిగింది ఇక్కడ. అలాగే ఫోటోగ్రాఫర్లకు కూడా ఆఫర్ అనేది కూడా ఉన్నది. ఫోటోగ్రాఫర్లకి అయితే 2500, కస్టమర్లకి.
అంటే ఇప్పుడు ఓన్ గా వచ్చి ఇక్కడ తీసుకుని వెళ్ళొచ్చా? ఓన్లీ మీరే ప్రొవైడింగ్ చేస్తారు?
ఓన్గా కూడా వచ్చి తీసుకెళ్ళొచ్చు. మేము కూడా.
వాళ్ళకి ఎంత చార్జ్ చేస్తారు?
వాళ్ళకైతే 25.
ఎంతండి?
251 ఫోటోగ్రాఫర్స్ కంటే.
ఓన్లీ?
Only photographers.
Photographers. అలా కాకుండా బయట అవుటర్స్ వచ్చి తీసుకుని వెళ్ళడానికి అవకాశం ఉందా?
ఉన్నదండి.
వాళ్ళకి ఎంత చార్జ్ చేస్తారు?
వాళ్ళు అవర్స్ టైమింగ్స్ బట్టి.
అంటే అవర్కి ఎంత అని ఉంటుంది?
అవర్కి ఎన్ని ఉంటుంది.